Hi viewers, welcome to the new novel. నవల పేరు పెళ్ళాంతో పెళ్ళి. రాసిన వారు మైనంపాటి భాస్కర్ గారు. పెళ్ళాంతో పెళ్ళి మొదటి భాగం. First shock. ఆ అమ్మాయి నా భార్య అన్నాడు కాశీ. ఏమిటి అన్నాడు బాలు నిర్ఘాంతపోతూ. ఒక డాక్టర్ అతన్ని టెస్ట్ చేసి నువ్వు మొగాడివి కాదు ఆడపిల్లవి అని చెప్పినా కూడా అంతలా షాక్ అయిపోయేవాడు కాదు బాలు. అవును, ఆమె నా భార్య అన్నాడు మళ్ళీ కాశీ. బాలు తేరుకోవడానికి పూర్తిగా ఒక నిమిషం పట్టింది. ఏమిటి? ఆ అమ్మాయి మిస్ ఐశ్వర్య రాజశ్రీ, అపురూప సౌందర్యరాశి, అమెరికాలో number one computer whiz kid, అరవై వేల కోట్ల రూపాయలకు అధికారిని. నువ్వేమో పూటకు గతిలేని వాడివి, ఆమె నీ భార్య అని అడిగాడు బాలు. అవును అన్నాడు కాశీ. ఒక్కసారి తల విదిల్చి తర్వాత విరగబడి నవ్వాడు బాలు. ఉన్నట్లుండి నవ్వు మానేసి సీరియస్గా అయిపోయాడు. అతని హావభావాలు చాలా సినిమాటిక్గా ఉంటాయి. నీకు పిచ్చి పట్టిందనుకుంటారోయ్, మదపిచ్చి. రామకృష్ణ గౌడ్ అని ఒక అతను ఉండేవాడు. చాలా ఫేమస్ అయిన అమ్మాయిల వెంటపడి నువ్వు నా పెళ్ళానివి అంటూ ఉండేవాడు. తనతో కాపురం చేయమని వేధించేవాడు. కోర్టులో కేసు పెట్టేవాడు. జయప్రదకు అట్లాగే చేశాడు. శ్రీదేవి లాంటి వాళ్ళను కూడా విసిగించాడు. చివరికి ప్రియాంక గాంధీని కూడా తన భార్య అని చెప్పి కోర్టుకు వెళ్ళేసరికి కోర్టు వారు విచారణ చేసి అతనికి జైలు శిక్ష వేశారు. నీ గతి అంతే అవుతుందిరా కన్నా, నిన్నటిదాకా బాగానే ఉన్నావుగా, ఇదేం పిచ్చి అని అడిగాడు బాలు. పిచ్చి కాదు, నిజమే చెబుతున్నా, ఆ అమ్మాయి నా భార్యే అన్నాడు కాశీ దృఢంగా. నిటారుగా నిలబడ్డాడు బాలు. కాశీ వైపు ఎగాదిగా చూశాడు. అసలు ఆమె నీ భార్య ఎలా అవుతుంది అది చెప్పు అన్నాడు. రెండు క్షణాలు ఆగి అన్నాడు కాశీ. ఆమె నా భార్య అంటే నువ్వు నమ్ముతావా అని. చచ్చినా నమ్మను అన్నాడు బాలు. ఆమె ఎలా నా భార్య అయిందో చెబితే అస్సలు నమ్మవు అన్నాడు కాశీ. అంతకు ముందు అంటే గతంలోకి వెళ్తుందన్నమాట స్టోరీ. టడటడా అనుకుంటూ గాలిని చక్రాలుగా తరుగుతున్నట్లుగా శబ్దం. వచ్చేసింది వచ్చేసింది అన్నాడు బాలు ఎగ్జైటెడ్గా. ఏమిటి అన్నాడు కాశీ. అదిగో ఆకాశంలో. తలెత్తి చూశాడు కాశీ. బ్రహ్మాండమైన తూనీగలా ఉన్న హెలికాప్టర్ క్షణక్షణానికి దగ్గరవుతోంది. వాచి చూసుకున్నాడు బాలు. ఇంక మొదలైపోతుంది అన్నాడు ఉత్సాహంగా. దగ్గరైనట్లే కనబడిన హెలికాప్టర్ నగరం మొత్తాన్ని వృత్తాకారంలో చుట్టేస్తూ మళ్ళీ వెనక్కి వెళ్ళడం మొదలెట్టింది. ఈ పాటికి అందరూ హెలికాప్టర్ని చూసేసుంటారు, ఇంకా సినిమా మొదలవుతుంది చూడు అన్నాడు బాలు. అతని మాట పూర్తి కాకుండానే ఆకాశంలో ఉన్న హెలికాప్టర్ నుంచి కట్టలు కట్టలుగా కాగితాలు కింద పడ్డం మొదలెట్టాయి. మొదటి కొద్ది క్షణాలలో అవి అసలు కాగితాలుగా కనపడలేదు. నల్లటి చిన్న చిన్న చుక్కల్లాగా కనపడ్డాయి. గాలివాటంతో పాటు కొట్టుకుని నెమ్మదిగా కిందికి వస్తున్న కొద్దీ వాటి ఆకారం కొంచెం కొంచెంగా స్పష్టం కావడం మొదలెట్టింది. ఏమిటవి అన్నాడు కాశీ కళ్ళు చిట్లించి చూస్తూ.
కళ్ళు తెరుచుకు చూడవయ్యా, నీకే అర్థమవుతుంది అన్నాడు బాలు. కానీ అప్పటికే అర్థమైపోయింది కాశీకి ఆ కాగితం ముక్కలేమిటో. ఉత్త కాగితం ముక్కలు కావవి, వంద రూపాయల నోట్లు, సరికొత్త వంద రూపాయల నోట్లు. మళ్ళీ హెలికాప్టర్ ఇటువైపు వచ్చింది. ఇంకో పెద్ద వాన తెర వచ్చినట్లుగా ఆ స్పాట్లో కూడా కొన్ని వేల వందల రూపాయల నోట్లను వదిలింది హెలికాప్టర్. మెల్లిమెల్లిగా కొన్ని నోట్లు బాలు కాశీ నిలబడి ఉన్న తోటలో పడ్డాయి. కొన్ని చెట్ల మీద పూసిన వింత పువ్వుల్లా ఆకుల మధ్య తగులుకుని ఆగిపోయాయి. కొన్ని నేల మీద పడ్డాయి. ఒకటి కాశీ మోకాలిని తాకి అతని పాదాల దగ్గర పడింది. కాశీ కదల్లేదు, మెదల్లేదు. కానీ బాలు మాత్రం అరే ఇస్కీ అని ఎగ్జైటెడ్గా దొరికినన్ని నోట్లు ఏరుకుంటూ జేబుల్లో కుక్కేసుకుంటున్నాడు. హెలికాప్టర్ మళ్ళీ దూరంగా వెళ్ళింది. నగరంలో ఇంకేదో ప్రాంతంలో వంద రూపాయల వర్షం కురిపించింది. వృత్తాకారంగా ప్రదక్షిణాలు చేస్తూ మళ్ళీ తోటవైపు రావడం మొదలెట్టింది. బాప్రే బాప్ అన్న, అక్కడెక్కడో అదేదో ఊళ్ళో కుప్ కప్పల వాన కురిసిందని రాశారు. ఇంకేదో ఊళ్ళో చేపల వాన కురిసిందట. పొల్యూషన్ ఎక్కువైతే యాసిడ్ వానలు కూడా కురుస్తాయట. కానీ వంద రూపాయల వర్షం ఈ భూమి మీద ఎప్పుడూ కురిసుండదు. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం పాతిక లక్షలు అన్నాడు బాలు. పాతిక లక్షలా? ఏమిటి బాలు, ఎవరు వెదజల్లుతున్నారు నోట్లు? ఎందుకు? వాళ్ళకేమైనా పిచ్చా అన్నాడు కాశీ ఆశ్చర్యంగా. వాళ్ళకి పిచ్చా? జనాల్ని పిచ్చోళ్ళని చేసే ప్రయత్నంలో ఇదో భాగం. మిస్ ఐశ్వర్య రాజశ్రీ గారి బర్త్డే ఇవాళ. వాళ్ళమ్మ పిలిచి చెప్పింది, చూడు శ్రీ, రేపు నీ బర్త్డే, తలంటి పోసుకుని కొత్త పట్టు చీర కట్టుకుని పొద్దున్నే గుడికెళ్ళు, బీద సాదలకు దానధర్మం చెయ్యి, శుభంగా ఉంటుంది అని. అంటే ఈ పిల్ల వింటుందా? దేవుడు లేడు, దెయ్యము లేడు, గాడిద గుడ్డు లేదు. మమ్మీ, నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా సరే నన్ను గుళ్ళోకి గోపురాలకి పంపలేవు. పోతే ఈ రెండో సజెషన్ ఉంది చూశావు, పేదలకు డబ్బు పంచమని. అందులో గొప్ప పబ్లిసిటీ జిమ్మిక్ ఉంది మమ్మీ. ఐశ్వర్య రాజశ్రీ అమెరికాను జయించి ఇండియాను కొల్లగొట్టడానికి వస్తోందని అందరికీ తెలియాలిగా. బ్యాంకు నుంచి ఓ పాతిక లక్షలు తెప్పిస్తాను, ఓ హెలికాప్టర్ ఎంగేజ్ చేస్తాను. ఇంక చూడు, రేపటి నుంచి ఎక్కడ చూసినా నా పేరే. పాతిక లక్షలతో పాతిక కోట్ల పబ్లిసిటీ మమ్మీ, భలే మంచి చౌకబేరం అంది. శ్రీ, ఆత్మవిశ్వాసం వేరు, అహంకారం వేరు అంది వాళ్ళమ్మ కొంచెం మందలింపుగా. వాళ్ళమ్మ అలా అనగానే ఈ పిల్ల చెలరేగిపోయి, అమ్మా నీకు నాకు ఎప్పుడు ఏ విషయంలో పడి చచ్చింది గనక, ఫర్ హెవెన్ సేక్ నా విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోకు, నీ పూజా మందిరం వైపు నేను రాను అంది. బ్యాంకు నుంచి డబ్బు వచ్చినప్పుడు చూశాను బాస్, బస్తా నిండా నోట్లు. అర్రే తబియత్ ఖుష్ హోగయా, జన్మ తరించిపోయిందనుకో అన్నాడు బాలు ఉత్సాహంగా. అతని మాట పూర్తయ్యే లోపల హెలికాప్టర్ సరిగ్గా వాళ్ళు ఉన్నవైపే రావడం మొదలెట్టింది. క్రమక్రమంగా దాని ఆల్టిట్యూడ్ తగ్గుతోంది. కింద కిందకి వస్తోంది హెలికాప్టర్. అది అక్కడే దిగే సూచనలు కనబడేసరికి అలర్ట్గా అయిపోయాడు బాలు. సరిగ్గా అక్కడే దిగింది హెలికాప్టర్. అక్కడ చెట్ల మధ్య కొంతమేర చదును చేయబడి ఉంది. మేక్ షిఫ్ట్ హెలికా హెలీప్యాడ్ అది.
ఇంజిన్ ఆగినా రెక్కలు ఇంకా తిరుగుతూనే ఉన్నాయి. గాలికి ఎగిరిపోతున్న జుట్టుని చేత్తో అదింపట్టి కిందకి దిగింది ఒక అమ్మాయి. గుడ్ మార్నింగ్ మేడం అన్నాడు బాలు దాదాపు అటెన్షన్లో నిలబడుతూ. నోటెంబడి మాట రానట్లు కళ్ళప్పగించి ఇదంతా చూస్తున్నాడు కాశీ. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది. ఊరికే అందమైన అమ్మాయి అంటే సరిపోదు. ఆ అమ్మాయిని చూసేదాకా అందం అనే పదానికి అసలు అర్థం ఏమిటో తెలియదన్నమాట. పొడుగ్గా ఉంది ఆ అమ్మాయి. ఐదు అడుగుల పదకొండు అంగుళాలు ఉండొచ్చు. అంత పొడుగు, అంత అందం ఉన్న ఇంకే అమ్మాయి అయినా కూడా ఓ ఐశ్వర్యరాయ్లాగా, ఓ సుస్మితా సేన్ లాగా ఏ ప్రపంచ సుందరి పోటీకో వెళ్ళి ఉండేది. మేడం, నాకు పది నోట్లు దొరికాయండి, తీసి జాగ్రత్త చేశాను అన్నాడు బాలు జేబులో ఉండగానే పది నోట్లు లెక్కపెట్టి బయటకు తీస్తూ. నిజానికి అతను పాతిక నోట్ల పైనే పట్టేశాడు. ఇలా ఇవ్వు, ఇవి ఊళ్ళో వాళ్ళకి, నా సర్వీసులో ఉండే ఎంప్లాయీస్కి కాదు అని నిర్మోహమాటంగా వాటిని తీసుకుని వ్యానిటీ బ్యాగ్లో వేసుకుంది ఆ అమ్మాయి. ఆడశైలాక్ అని మనసులోని తిట్టుకుంటూ ఓరగా కాశీ వైపు చూశాడు బాలు. కాశీ పరిస్థితి మాటల్లో వర్ణించడానికి వీల్లేని విధంగా ఉంది. అతను ఏదో అద్భుతాన్ని చూసినట్లు చూస్తున్నాడు. అనుకోకుండా ఓ అప్సరస తనకు ఎదురైతే ఎలా దిగ్భ్రాంతి పొందుతాడో అలా దిగ్భ్రమ చెంది చూస్తున్నాడు. తప్పు అతంది కాదు, తప్పు ఆ అమ్మాయిది, ఆమె అందానిది, ఆమె అహంకారానిది, ఆమె డబ్బుదీను. ఓరకంటితోనే ఐశ్వర్య వైపు చూశాడు బాలు. ఆమె కాశీని పట్టి పట్టి చూస్తున్నట్లు చూస్తోంది. నీ పేరేమిటి అంది ఐశ్వర్య ప్రతి అక్షరంలో తన అధికారాన్ని చూపిస్తూ. కాశీ అన్నాడు కాశీ కలలో మాట్లాడుతున్నట్లుగా. బెనారస్ కాదా అంది ఆ అమ్మాయి. ఆ అని ఆశ్చర్యపోయాడు అతను. వంద రూపాయల నోటు నీ కాలి దగ్గరే పడి ఉన్నా తీసుకోలేదేం అంది ఐశ్వర్య. పరుల సొమ్ము పాముతో సమానం అన్నాడు కాశీ. చిత్రంగా అతని వైపు చూసింది ఐశ్వర్య. ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా అన్న భావం ఆమె కళ్ళలో కనబడుతోంది. తోటలో ఏం చేస్తున్నావు అంది గద్దిస్తున్నట్లు. బాలు కల్పించుకుని భయభక్తులతో చెప్పాడు. వీడిది మా ఊరేనమ్మా, అనాథ, తల్లి తండ్రి లేరు. నా దగ్గరకు వస్తే నేను మీ దగ్గరికి అని చెప్తుండగా ఐశ్వర్య తన మాటలు వినిపించుకోవడం లేదని గ్రహించాడు బాలు. ఆమె చూపులు బాలు కాశీల వెనక ఉన్న ఇంకేదో దృశ్యం మీద కేంద్రీకరించి ఉన్నాయి. ఆమె పెద్ద కళ్ళు మరింత పెద్దవయ్యాయి. వాటిలో వాటిలో భయం చోటు చేసుకుంది. ఏ ఏ ఎవరు అంది గొంతు పెకలించుకుని. చటుక్కున వెనక్కి తిరిగి చూశారు బాలు కాశీ. వాళ్ల వెనకగా పది మంది యువకులు నిలకబ నిలబడి ఉన్నారు. చాలా రఫ్గా ఉన్నారు. పెరిగిన గడ్డాలు, నలిగిన బట్టలు, ఆకలి చూపులు. ఆకలి అన్నం కోసం, అందం కోసం కూడా అన్నట్లు అనిపిస్తోంది వాళ్ళు ఐశ్వర్య వైపు చూస్తుంటే.
కానీ కొద్ది క్షణాల్లో ఆ ఊహ తప్పని తేలిపోయింది. వాళ్ళు క్షణాల్లో ఆ అమ్మాయిని చుట్టుముట్టేశారు. ఒకడు తపంచా అనే నాటు రివాల్వర్ తీశాడు. సరిగ్గా ఆమె గుండెలకు గురిపెట్టాడు. అంతే, క్షణంలో ఎగిరి వాళ్ళ మీద పడ్డాడు కాశీ. వాళ్ళు పది మంది, తను ఒక్కడు. బాలు ఆమెను రక్షించే ప్రయత్నం ఏమీ చేస్తున్నట్లు కనబడలేదు. పైగా వాళ్ళ దగ్గర ఆయుధం ఉంది. అతను భయంతో నీలుక్కుపోయున్నాడు. కానీ ఆ విషయాలేవీ ఆ క్షణంలో కాశీ గుర్తుకు రాలేదు. ఆ అమ్మాయిని కాపాడాలి, కాదు కాపాడుకోవాలి. ఎందుకు? ఎందుకో తనకే తెలియదు. మనసు చెబుతోంది, నువ్వు ఏమైపోయినా సరే ఆ అమ్మాయికి ఏమీ కాకూడదు అని. ఒళ్ళు తెలియడం లేదు కాశీకి. అతను విసురుగా వచ్చి మీద పడడంతో వాళ్ళలో ఒకడు చేతిలో ఉన్న తపంచా ఎగిరి వెళ్ళి ఎక్కడో పడింది. వాడి కాలర్ పట్టుకున్నాడు కాశీ. చంపుతావట్రా, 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 చంపుతావట్రా అని పూనకం వచ్చిన వాడిలాగా వాడి చెంపలు వాయించేస్తున్నాడు. తక్కిన వాళ్ళు అతన్ని పట్టుకోబోతే కాలితో తంతున్నాడు. ఒకడి చెంప అందుబాటులో కనబడితే కొరికేశాడు. అతను పట్టుకున్న మనిషి షర్టు చిరిగిపోయింది, చీలికలైపోయింది. కాలర్ మాత్రం మిగిలింది. ఆ కాలర్నే మెడ చుట్టూ బిగించి బలంగా గుంజుతున్నాడు కాశీ. ఇంకొద్ది క్షణాలు ఉంటే అవతలవాడు ఊపిరాడక ప్రాణాలు వదిలేవాడే. రొప్పుతున్నాడు కాశీ. కొద్దిగా పట్టుజారింది. ఆ మనిషి కీచు గొంతుతో, కాశీ నేన్రా సుందర్, నన్ను చంపకు, దండం పెడతా అన్నాడు భయభ్రాంతుడైపోయి. సుందర్ అనే పేరు వినగానే పట్టు సడలించి వాడు మొహంలోకి చూశాడు కాశీ. అవును, వాడు సుందరే. సిటీలో పార్కుల దగ్గర కూర్చుని ఉంటారు కొందరు నిర్భాగ్యులు. వాళ్ళు బిచ్చగాళ్ళు కాదు, కానీ బీదవాళ్ళు. రకరకాల కారణాల వల్ల జీవితంలో పోరాడి ఓడిపోయే స్థితికి వచ్చి ఓ పూట తిండి గడవడం కోసం ఏ పనైనా చేసి పెట్టే మనుషులు. మీరు ఇల్లు మారుతున్నారా? వాళ్ళు సామాన్లు మోస్తారు. తోట పని చెయ్యాలా? వాళ్ళలో ఒకతను రెడీ. అలా హైదరాబాద్ వచ్చిన కొత్తలో కాశీ కూడా అక్కడే వాళ్ళతో పాటున్నాడు. సుందర్ ఫ్రెండ్షిప్ అయ్యాడు. సుందర్, నువ్వా అన్నాడు కాశీ నమ్మలేనట్లుగా. తల వంచుకున్నాడు సుందర్. మనిషిని చంపుతావురా, ఏమైంది నీకు అని అడిగాడు. మౌనంగా ఉండిపోయాడు సుందర్. చెప్పరా, ఈ అమ్మాయిని చంపాలని ఎందుకు అనుకున్నావు అని అడిగాడు. కాశీ, నన్ను అడక్కు అన్నాడు సుందర్. ఏం చేసిన తప్పుకు సిగ్గేస్తోందా అన్నాడు. సిగ్గు కాదు, భయం అన్నాడు అతను. ఎందుకు భయం అని అడిగాడు కాశీ. భయం నా కోసం కాదు, ఈ అమ్మాయి కోసమే అని అన్నాడు. తిక్కవాగుడు తగ్గించి అసలు సంగతి చెప్పు అన్నాడు కాశీ. అసలు సంగతి చెబితే ఈ అమ్మాయి గుండె పగిలి చావడం ఖాయం అన్నాడు సుందర్. ఏమిటి అని ఆశ్చర్యపోయాడు. భయంకరమైన రహస్యం అది అన్నాడు సుందర్. విన్న తర్వాత ఈమె బతికి ఉండలేదు అన్నాడు సుందర్. కాశీ చేతులు సుందర్ మెడ చుట్టూ గట్టిగా బిగుసుకోవడం మొదలెట్టాయి. రహస్యం చెప్పకపోతే నువ్వు బతికి ఉండవు, వెధవేషాలు వేస్తున్నావా అన్నాడు. నీకు దండం పెడతానురా కాశీ, నా చేత ఆ ఘోరం చెప్పించాలని చూడకు అన్నాడు సుందర్. సుందర్, వార్నింగ్ ఇస్తున్నా అన్నాడు కాశీ. సరే మీ కర్మ, ముందు నా గొంతు వదులు అన్నాడు సుందర్. కాశీ పట్టు సడలించాడు. రొప్పుతూ కొద్ది క్షణాల పాటు ఆయాసం తీర్చుకుని తర్వాత అన్నాడు సుందర్. వీళ్ళ అమ్మ ఈ అమ్మాయిని చంపేయమని మాకు డబ్బులిచ్చింది. అడ్వాన్స్ పదివేలు, చంపితే తలో లక్ష అని చెప్పాడు. ఏమిటి అని ఆశ్చర్యపోయాడు కాశీ. నిజంగానేరా, స్వయంగా వీళ్ళ అమ్మే ఈ అమ్మాయిని చంపమని అడ్వాన్స్ ఇచ్చింది. గొప్పోళ్ల గోత్రాలు ఇలాగే ఉంటాయి గురు. ఆస్తుల కోసం శాల్తీలు లేపేయడం వీళ్ళకి లెక్క కాదు అన్నాడు. మరి ఈ ముదనష్టపు పనికి నువ్వెందుకు ఒప్పుకున్నావు అని అడిగాడు కాశీ. ముదనష్టపు పొట్ట ఒకటి ఉంది కదా అన్నాడు సుందర్. ఆకలంటే ఏమిటో తెలుసు కాశీకి, అన్యాయం అంటే ఏమిటో కూడా తెలుసు. ఈ కేసులో దేన్ని సమర్థించాలా అని ఆలోచనలో పడగానే అతని పరధ్యానాన్ని గమనించిన సుందర్ ఒడుపుగా తప్పించుకుని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోవడం మొదలెట్టాడు. మిగతా వాళ్ళందరూ కూడా పరిగెత్తడం మొదలెట్టారు. మెదడు మొద్దుబారిపోయినట్లయిపోయింది కాశీకి. అయ్యో, ఎంత దురవస్థ ఈ అమ్మాయిది! స్వయంగా తల్లే కూతుర్ని చంపమని మనుషులను పురమాయించిందా? ఎంత ఘోరకలి! ఈ విషయం విన్న తర్వాత మళ్ళీ జీవితంలో కోలుకోగలదా ఈ అమ్మాయి? అయ్యో పాపం, సానుభూతిగా ఆమె వైపు చూశాడు కాశీ. వెంటనే అతని నెత్తి మీద మంచుదిమ్మె ఒకటి పడినట్లయింది. విలాసంగా నిలబడి ఉంది ఐశ్వర్య. ఇందాక తన తాపుతో ఎగిరి ఎక్కడో పడిన రివాల్వర్ ఆమె చేతిలోనే ఉంది. ఆమె మొహంలో వ్యంగ్యంతో కూడిన నవ్వు. వాళ్ళ మాటలు ఆమె నమ్మినట్లుగా లేదు. అవును, ఎవరైనా ఎలా నమ్మగలరు? తనలాంటి వెర్రి వెంగళప్పలు తప్ప. హఠాత్తుగా కాశీకి అర్థమైంది సుందర్ ప్లే చేసిన ట్రిక్ ఏమిటో. టెంపరీగా తాను షాక్ అయిపోయే మాట ఒకటి చెప్పాడు. తను షాక్లో ఉండగా తప్పించుకుపోయాడు అంతే. క్యాచ్ అని రివాల్వర్ కాశీ వైపు విసిరింది ఐశ్వర్య. అతను ఉలిక్కిపడి దాన్ని అందుకోబోయేలోగానే కాలి మడమ మీద గిర్రున తిరిగి గాలిలోకి ఎగిరి కాలితో రివాల్వర్ని తన్నింది. రివాల్వర్ అతని చేతిలో పడకముందే ఏటో వెళ్ళిపోయింది. షాక్ అయిపోయి చూస్తున్నాడు కాశీ. ఏం జరుగుతుందో అతనికి ఏమాత్రం అంతుపట్టడం లేదు. ఈ అమ్మాయికి కరాటే వచ్చా? గాలిలో ఎగిరిన రివాల్వర్ని అది క్రింద పడకముందే మళ్ళీ గాలిలోకి ఎగరకొట్టగలదా? మరి ఇందాక వాళ్ళని చూసి అంత భయపడిపోయిందేమి అని ఆలోచిస్తున్నాడు. జరిగింది ఏమిటో కాశీకి అర్థం కాలేదు కానీ బాలుకు వెంటనే అర్థమైపోయింది. ఎదుటి వాళ్ళ మనసులో ఉన్న ఊహలని పుస్తకం చదివినట్లు చదివేయగలడు బాలు. ఐశ్వర్య కరాటే ఎక్స్పర్ట్. పది మంది కాదు పాతిక మంది మీద పడినా ఎడంకాలతో బుద్ధి చెప్పగలదు. అందుకే తనేమీ కలుగు చేసుకోలేదు. నిజానికి తనకి కరాటే వచ్చు. కరాటేనే కాదు, గుర్రపు స్వారీ వచ్చు, కత్తి యుద్ధం వచ్చు, డాన్సులొచ్చు. అవన్నీ తను సినిమా ఛాన్సుల కోసం నేర్చుకున్నాడు. ఈ బట్లర్ ఉద్యోగం ఎల్లకాలం చెయ్యడు తను, సినిమా హీరో అవుతాడు. ఈ ఐశ్వర్య రాజశ్రీ తన ఆటోగ్రాఫ్ అడుగుతుంది, తప్పదు అనుకున్నాడు. బాలు అంది ఐశ్వర్య. మేడం అన్నాడు అతను. ఇతనికి గుండె ధైర్యం ఉంది. మంచి గుండె కూడా ఉంది మేడం అన్నాడు బాలు. హఠాత్తుగా ఐశ్వర్య చూపులు అక్కడే ఉన్న ఒక జామ చెట్టు మీద నిలిచాయి. ఆమె అటు చూడగానే బాలు ప్రాణాలు కట్ కడబట్టినట్లయింది. ఆ జామ చెట్టులో చిక్కుకున్న ఓ వంద రూపాయల నోటు తీసి దాన్ని తన జేబులో పెట్టేసుకున్నాడు. అది కూడా కనిపెట్టేసిందా ఏమిటి? ఇది ఆడపిల్ల కాదు, ఆటం బాంబు.
బాలు అంది ఐశ్వర్య చల్లగా. మేడం అన్నాడు అతను. తోటమాలి ఏడి అని అడిగింది. ఇక్కడే ఎక్కడో ఉండుంటాడు మేడం అని మల్లయ్య అని పెద్దగా పిలిచాడు బాలు. అక్కడే ఉన్న ఓ చిన్న గుడిసెలో నుంచి బయటకు వచ్చాడు మల్లయ్య. ఒకప్పుడు బాగా లావుగా భారీ కాయంతో ఉండి తిండికి గడవక సన్నబడిపోయిన వాడిలా, ఒకప్పుడు బాగా బతికి చెడిపోయిన వాడిలా ఉన్నాడు అతను. పిలిచారా అమ్మా అన్నాడు వినయంగా. ఇట్రా అంది. దగ్గరకు వచ్చాడు మల్లయ్య. ఈ చిన్న కొమ్మకి ఓ పెద్ద జాంకాయ ఉండాలి, ఏమైందిరా అని అడిగింది. కొద్దిగా జంకుతూ చెప్పాడు మల్లయ్య. ఆకాయ అమ్మా, అది నా బిడ్డ అడిగితే కోసిచ్చా అన్నాడు. కత్తి ఝులిపించినట్లంది ఐశ్వర్య. ఈ తోట వేసింది నీ బిడ్డ కోసమా అని. మౌనంగా ఉన్నాడు అతను. ఏది అది అని అంది. ఎవరమ్మా అని అన్నాడు. నీ బిడ్డరా అంటూ చెరచెరా గుడిసె దగ్గరికి వెళ్ళింది ఐశ్వర్య. ఆమె నడవడం చూస్తే కాటందుకోవడానికి వెళ్తున్న తాచులాగే ఉంది. అప్పటికే గుడిసె ద్వారం దగ్గరకు వచ్చి అమాయకంగా నిలబడి ఉంది మల్లయ్య కూతురు జ్యోతి. పద్నాలుగేళ్లుంటాయి. ముగ్ధ. జాంకాయ ఇంకా ఆమె చేతిలోనే ఉంది. కాయ బాగుందా అంది ఐశ్వర్య కఠినంగా. చాలా మంచిగా ఉందమ్మా అంది జ్యోతి అమాయకంగా. ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా రుచిగానే ఉంటుంది అని మల్లయ్య ఇట్రా అంది. ఇరవై రెండేళ్ల ఐశ్వర్య తనని రా అని పిలుస్తుంటే యాభై ఏళ్ల మల్లయ్య తల వంచుకుని వచ్చి నిలబడ్డాడు. దాని చేతిలో పండు తీసుకో అంది. జ్యోతి చేతిలోని పండు తీసుకున్నాడు మల్లయ్య. అవతల పారేయ్ అంది. అవతల పారేశాడు మల్లయ్య. ఇంకో అడుగు ముందుకురా అంది. ఇంకొక అడుగు ముందుకు వేశాడు మల్లయ్య. చాచి అతని చెంప మీద చెల్లును కొట్టింది ఐశ్వర్య. ఏ ఊర్రా మీది అని అడిగింది. మాచర్ల అని చెప్పాడు అతను. వెళ్ళు, హైదరాబాద్ దారి మర్చిపో అని అంది. తన తండ్రికి తన కళ్ళ ముందే అంత అవమానం జరగడం చూసి వస్తున్న కన్నీళ్లు బలవంతాన ఆపుకుంటూ నిలబడిపోయింది జ్యోతి. మల్లయ్య మాట్లాడలేదు. పావు గంటలో సామాన్లు సర్దడం అయిపోయింది. పూట గడిస్తే చాలు అనుకునే పేదవాడికి సామాన్లు ఏముంటాయి? మోటా ముల్లెతో బయటకు వచ్చాడు మల్లయ్య. వస్తాను దొరసాని అన్నాడు. ఇంకెప్పుడు రాకు అంది. మల్లయ్య జ్యోతి వెళ్ళిపోయారు. కాశీ వైపు తిరిగింది ఐశ్వర్య. నీ పేరేమిటన్నావు? బెనారస్ అంది. కాశీ అన్నాడు అతను. కాశీ, ఉద్యోగం కోసం కదూ వచ్చావు? ఇప్పుడే ఒకటి ఖాళీ అయింది. తోటమాలిగా పనిచేయి. దుక్కలా ఉన్నావు, దున్నపోతులా కష్టపడాలి, తెలిసిందా? బాలు, ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి అని అడిగింది. పర్ఫెక్ట్ మేడం అన్నాడు బాలు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి, ఇవాళ చాలా ఇంపార్టెంట్ డే, గుర్తుందా అనంది. గుర్తుంది మేడం అన్నాడు బాలు వినయంగా. హెలికాప్టర్లో ఎక్కి కూర్చుంది ఐశ్వర్య. అప్పుడు చూశాడు కాశీ. హెలికాప్టర్లో ఇంకో ఇద్దరు మనుషులు కూడా ఉన్నారు. వాళ్ళ చేతుల్లో రివాల్వర్స్ ఉన్నాయి. హెలికాప్టర్ పెద్ద రొదతో గాల్లోకి లేచింది. బాడీగార్డ్స్ అన్నాడు బాలు కాశీకి అర్థమయ్యేలా చెబుతూ. నీడలా కనిపెట్టుకుని ఉంటారు. మీ సుందర్ వాళ్ళ గ్యాంగు ఎంతో దూరం పోయి ఉండరు. హెలికాప్టర్ ముందు వాళ్ళ స్పీడ్ ఎంత?
కారులో వెళ్ళినా వీళ్ళు పట్టేసుకుంటారు. పాపం కుర్రాళ్ళది ఇంక కుక్క చావే, దానికి ఎదురేముంది, డబ్బుతో పులిసిపోయింది ఒళ్ళు అని ఇంకా ఏదో అనబోయాడు బాలు. బాలు అన్నాడు కాశీ కోపంగా. బాలు అదిరిపడి అతని మొహంలోకి చూశాడు. ఓ నీ అబ్బా, దాన్నంటే నీకెందుకురా అంత ఉలుకు అన్నాడు. ఆ అమ్మాయిని అది ఇది అనకు అన్నాడు కాశీ. నీదేం పోయింది అని అడిగాడు బాలు. ఆ అమ్మాయి అని హఠాత్తుగా ఆగిపోయాడు కాశీ. ఆ చెప్పు అన్నాడు బాలు. ఇప్పుడు కాదు, టైం వచ్చినప్పుడు చెబుతాను బాలు. ఈ అమ్మాయి గురించి నీకు తెలిసింది అంతా చెప్పవా అన్నాడు కాశీ. ఉత్సాహంగా గొంతు సవరించుకున్నాడు బాలు. గాసిప్ అంటే అతనికి చెప్పలేనంత సరదా. రా, రాత్రికి పార్టీ ఉంది, పనులు చేసుకుంటూ మాట్లాడుకుందాం అన్నాడు అక్కడే ఉన్న కిచెన్లోకి దారితీస్తూ. కిచెన్ దగ్గరికి వెళ్ళాక అక్కడికి కొంత దూరంలో తోటలో జరుగుతున్న సంరంభం కనబడింది కాశీకి. అక్కడ చాలామంది వర్కర్లు చీమల్లాగా చకచకా పనిచేస్తున్నారు. ఎలక్ట్రీషియన్లు, కార్పెంటర్లు, డెకరేటర్లు, పూలమాలలు కట్టేవాళ్ళు వగైరా వగైరా. అక్కడ పెద్ద డయాస్ కూడా ఒకటి నిర్మించబడుతోంది. కిచెన్లోకి తీసుకెళ్లాడు బాలు. అక్కడ ఓ యాభై మంది కుక్లు రకరకాల పదార్థాలు తయారు చేస్తున్నారు. వంటల పోటీల్లో ఒలింపిక్స్ లాగా ఉంది వాతావరణం. తయారవుతున్న సిరప్లో వేలు ముంచి నాలికకు తాకించుకుని చూసి బావుందిరా బేటా అన్నాడు బాలు ఓ జూనియర్ కుక్తో. అంతా ఓసారి సూపర్వైజ్ చేసొచ్చి ఒక టీ వేద్దామా అన్నాడు. తాగను అన్నాడు కాశీ. కాఫీ అని అన్నాడు అతను. టీ, కాఫీ, సిగరెట్, పాను ఏమీ అలవాట్లేదు అన్నాడు కాశీ. నువ్వేం మారలేదన్నమాట, నీ కర్మ అని పెద్ద మగ్గులో టీ తెచ్చుకుని సిగరెట్ వెలిగించి ఓ చెట్టు మొదట్లో కూర్చున్నాడు బాలు. కాశీ కూడా కూర్చున్నాడు. అయితే అమ్మాయి గారి చరిత్ర వినాలని ఉందన్నమాట అన్నాడు. తల ఊపాడు కాశీ. కాశీ మజిలీ కథ ఒకటి చెప్తున్నట్లే ఉంటుందనుకో అని చెప్తుంటే ఒళ్ళంతా చెవులు చేసుకుని వింటున్నాడు కాశీ. డ్రమటిక్గా గొంతు సవరించుకున్నాడు బాలు. ఐశ్వర్య రాజేశ్రీ ఇండియాకి వచ్చి ఆరు నెలలు అవుతోంది అని చెప్తున్నాడు. అంతకుముందు అని అడిగాడు కాశీ. అంతకు ముందంతా ఆమె అమెరికాలోనే ఉంది, అక్కడే పెరిగింది. తల్లి తండ్రి చిన్నప్పుడే చనిపోయారు. తల్లి ముందు పోయింది, ఇప్పుడున్న ఆమె సవతి తల్లి. శ్రద్ధగా వింటున్నాడు కాశీ. అమెరికాలో న్యూయార్క్లో పెరిగింది ఐశ్వర్య. న్యూయార్క్ అంటే నీకు తెలీదు, అక్కడ జనం చాలా ఫాస్ట్, బాగా రూడ్గా ఉంటారు. ఐశ్వర్యకి చదువు కంటే ఆటలంటే ఎక్కువ ఇష్టం. పొడుగు కాళ్ళు కదా, బాస్కెట్బాల్ బాగా ఆడేది. వాళ్ళ యూనివర్సిటీని రిప్రజెంట్ చేసింది కూడా. అలాగే టెన్నిస్ ఆడేది. చెస్ అంటే ప్రాణం, దానికి తోడుగా గోల్ఫ్. అలా గోల్ఫ్ ఆడడంలో ఓ గోల్ఫ్ కోర్సులో ఐశ్వర్యకి బాబ్ హోప్తో పరిచయం అయింది అని చెప్తుంటే బాబ్ హోపా అన్నాడు కాశీ తికమకగా. అవును బాబ్ హోప్. బాబ్ హోప్ తెలీదా అని అడిగాడు బాలు. తెలీదు అన్నాడు కాశీ. కాశీ అజ్ఞానానికి జాలిపడుతున్నట్లు చూశాడు బాలు. అరే బాబ్ హోప్ తెలీదా? పెద్ద హాలీవుడ్ స్టార్, మంచి కమెడియన్. సైడ్ ఫోజులో చూడు, నాలో కూడా బాబ్ హోప్ పోలికలున్నాయి. మంచి కమెడియన్ అతను, భలే జోకులు చెప్తాడు. ఓసారి తను ఓ విమానంలో వెళ్తున్నాడుట. ఆ విమానం ఎంత పాత డొక్కు మోడల్ అంటే అందులో టాయిలెట్స్ విమానం బయట ఉన్నాయట. ఇంకోసారి ఏం చెప్పాడంటే అని చెప్తుంటే అతన్ని వారిస్తూ అన్నాడు కాశీ, అసలు సంగతి చెప్పు బాలు అని. వస్తున్నా వస్తున్నా. బాబ్ హోప్ మంచి ఆర్టిస్టు, కమెడియను మాత్రమే కాక మంచి గోల్ఫ్ ప్లేయర్ కూడా. పైగా అతను అమెరికన్ ప్రెసిడెంట్లలో చాలామందికి చాలా చాలా దగ్గర స్నేహితుడు. ఐసెన్ హోవర్కి, నిక్సన్కి, జార్జ్ బుష్కి, రొనాల్డ్ రీగన్కి ఒకళ్ళని ఏమిట్లే, అందరూ అతని హ్యూమర్ని, గోల్ఫ్ని లైక్ చేసి ఫ్రెండ్షిప్ చేస్తారు. చాలామంది ప్రెసిడెంట్లకు అతను పర్సనల్ గెస్ట్గా కూడా ఉండేవాడు. ఓసారి రొనాల్డ్ రీగన్ గారి పరువు తీసేశాడు అనుకో. రొనాల్డ్ రీగన్ తెలుసుగా, హాలీవుడ్ హీరోగా ఉండి అమెరికాకి ప్రెసిడెంట్ అయ్యాడు. రొనాల్డ్ రీగన్ ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్నప్పుడు బాబ్ హోప్ అన్నాడు, రీగన్ గనక ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయితే పోస్టేజీ స్టాంపులను కూడా వాల్ పోస్టర్ సైజులో టెక్నిక్ టెక్నికలర్లో వేయిస్తాడు అని. దానికి రీగన్ అని చెప్తుంటే బాలు అన్నాడు కాశీ. ఓ సారీ సారీ అన్నాడు బాలు అని మళ్ళీ కథలోకి వచ్చాడు. ఓసారి ఓ పెద్ద గోల్ఫ్ కోర్సులో బాబ్ హోప్ ఆడుతున్నాడు. షాట్ కొట్టాలి. మధ్యలో చిన్న చెరువు లాంటిది ఉంది. బాల్ ఆ సరస్సులో పడకుండా అవతలి వైపు ఉన్న హోల్లో పడాలి. ఏ ఐరన్తో కొడితే షాట్ సరిగ్గా వస్తుందా అని ఆలోచిస్తున్నాడు బాబ్ హోప్. అయితే అక్కడే ఉన్న ఐశ్వర్య అది చూసి నవ్వింది. ఏం బేబీ నవ్వుతున్నావు అన్నాడు బాబ్ హోప్. ఒక్క షాట్కి ఇంత ఆలోచిస్తున్నారే, నేను నేర్పించనా అంది. బాబ్ హోప్ నిటారుగా నిలబడి ఐశ్వర్యని ఎగాదిగా చూశాడు. ఏమిటి, నువ్వు నాకు గోల్ఫ్ నేర్పిస్తావా అన్నాడు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అని అతని పక్కనే ఉన్న కాబీ దగ్గరికి వెళ్ళింది ఐశ్వర్య. ఆ కాబీ దగ్గర అమ్ముల పొది లాంటిది ఉంది. దానిలో ఐరన్లు అనబడే రకరకాల బ్యాట్లు ఉన్నాయి. ఒక ఐరన్ తీసుకుంది ఐశ్వర్య. పక్కకు జరగండి అని బాబ్ హోప్ని అదిలించి తదేక దీక్షగా చూసి కొట్టింది. బాబ్ కేవలం నాలుగు అడుగుల దూరం దొర్లి బద్ధకంగా ఆగిపోయింది ఆ బాలు. నవ్వబోయాడు బాబ్ హోప్. ఆలోగానే అంది ఐశ్వర్య, నేర్పిస్తున్నా, గమనిస్తున్నారా? చేతకాని వాళ్ళు ఈ నంబర్ ఐరన్ యూజ్ చేస్తారు. ఇది యూజ్లెస్, బాల్ ఎంతో దూరం వెళ్ళదు. ఇదిగో ఈ ఐరన్ చూడండి అని ఇంకో ఐరన్ తీసుకుని ఇంకో బాల్ పెట్టి ఎయిమ్ చేసి బాల్ని కొట్టింది ఐశ్వర్య. అది ఆకాశంలో అంతెత్తున ఎగిరి సరస్సును దాని పక్ దాటి దాని పక్కనే గట్టు మీద పడింది. చూసారా, ఇది మరీ ఓవర్ యాక్షన్ చేసే వాళ్ళ షాటు. ఓవర్ యాక్షన్ అంటే మరేం కాదు, ఇలా కొడితే చాలా దూరం వెళ్ళి టార్గెట్ను దాటిపోతుంది, అందుకని అని ముచ్చటగా మూడో ఐరన్ తీసింది ఐశ్వర్య. ఏం చేసింది, బాల్ను కొట్టింది. అది కాకతీ కాకతాళీయంగా వెళ్ళి హోల్లో పడింది. విజయగర్వంతో చూసింది ఐశ్వర్య. చూశారా, కరెక్ట్ షాట్ ఇది, ఈ ఐరన్తో కొట్టాలి. అన్ని రకాల షాట్స్ మీకు అర్థమయ్యాయా అంది ఆరిందలాగా. బాగా అర్థమైంది అన్నాడు బాబ్ హోప్. ఏమిటి అంది ఆమె అనుమానంగా.
మిడతం బొట్లు జాతకం చెప్పినట్లు మూడు షాట్లు కొట్టావు. అందులో ఒకటి దైవాధీనంగా వెళ్ళి హోల్లో పడింది. ఆట నేర్పిస్తున్నావా, ఆట పట్టిస్తున్నావా అమ్మాయి అన్నాడు బాబ్ హోప్. దొరికిపోయిన దొంగలా నవ్వేసింది ఐశ్వర్య. తన కార్డు తీసి ఇచ్చాడు బాబ్ హోప్. అందులో నా పర్సనల్ నంబర్ ఉంది, ఎప్పుడు కావాలన్నా నన్ను కలవచ్చు అని చెప్పాడు. మిమ్మల్ని ఆల్రెడీ కలిశాను కదా అంది ఐశ్వర్య. మరి అన్నాడు అతను. అమెరికన్ ప్రెసిడెంట్ని కలవాలని ఉంది, ప్రెసిడెంట్స్ అంతా మీ పర్సనల్ ఫ్రెండ్సే కదా అని అడిగింది. తల వెనక్కి వాల్చి నవ్వాడు Bob Hope. You naughty girl, ఏం కావాలి మీకు? Immigration problem, visa extension, green card, you are an Indian no అని అన్నాడు. అది కాదు అందామె. మరి అని అడిగాడు. I want to buy an island near అని చెప్తుంటే ఏమిటి అన్నాడు అతను. అవును అంకుల్, ఒక ద్వీపాన్ని కొనాలనుంది అని అంది. ఎందుకు అని అడిగాడు అతను. అక్కడ ఒక కొత్త ప్రపంచం సృష్టించాలి. రోగాలు మరణాలు లేకుండా, దరిద్రం లేకుండా, కష్టాలు లేకుండా, భూమి మీద స్వర్గంలాగా. దానికి నా దగ్గర మాస్టర్ ప్లాన్ ఉంది. దానికి మేం జెనెటిక్స్, రోబోటిక్స్ అన్నీ యూజ్ చేస్తాం అని చెప్పింది. జాగ్రత్తగా అన్నాడు బాబ్ హోప్. మేము అంటే ఎవరు అని. నేను, లక్కీ నా ఫ్రెండ్ అని చెప్పింది. తను కూడా ఇక్కడే ఉందా అని అడిగాడు. అదిగో అక్కడే నిలబడి నవ్వుతోంది అని చెప్పింది. రమ్మను అన్నాడు. లక్కీ కమ్ అంది ఐశ్వర్య పెద్దగా. లక్కీ వచ్చింది, షేక్ హ్యాండ్ ఇచ్చింది. ఈ పిల్ల ఐడియా నీకు తెలుసా అన్నాడు హోప్. తెలుసు, ఐడియా ఇచ్చింది నేనే అంది లక్కీ. ఓకే, మొదటి భాగం ఇక్కడితో ఆపేద్దాం. రెండో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.